అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రవేశపెడుతోంది. అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరించబడుతున్నాయి. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, అన్నా క్యాంటీన్ ఆహార పట్టిక. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఈ అన్నా క్యాంటీన్లని 2014 నుంచి 19 వరకు ఉన్నాయండి. తర్వాత ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి ఈ అన్నా క్యాంటీన్లు పూర్తిగా తీసేసిన పరిస్థితి కనిపిస్తుంది. పేదవాళ్ళు 5 రూపాయలకే భోజనం చేస్తారు, టిఫిన్ చేస్తారు. దాన్ని ఏవి కూడా పేదవాడి నోటికాడ కూడు తీసేశారని చెప్పి చాలామంది పేదలు జగన్ గారి ప్రభుత్వం మీద తీవ్రంగా విమర్శలు చేసిన పరిస్థితి చూశాం. చాలా చోట్ల అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేశారు. అన్నా క్యాంటీన్ల దగ్గర ఎన్టీఆర్ గారి విగ్రహాలు ఉన్నా, ఫోటోలు ఉన్నా కానీ ధ్వంసం చేసినటువంటి అరాచక పరిస్థితిని గతంలో చూశాం. కానీ ఇప్పుడు మళ్ళీ టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఆ తీసేసినటువంటి అన్నా క్యాంటీన్లను, గత ప్రభుత్వం తొలగించినటువంటి క్యాంటీన్స్ను మళ్ళీ అదే స్థానంలో ఈసారి మరింత గొప్పగా ఈ అన్నా క్యాంటీన్లు పెట్టాలని చెప్పి తలిచారు. సో అన్నా క్యాంటీన్లు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రవేశపెడుతున్నారు. మరోవైపు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కూడా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ పేరుతో కూడా క్యాంటీన్స్ ఏర్పాటు చేయాలని చెప్పి వారు కోరారు. వారి కోరికను మన్నించి మధ్యాహ్న బడి భోజన పథకానికి సంబంధించి డొక్కా సీతమ్మ గారి పేరుతో ఆ పథకాన్ని ప్రారంభించిన విషయం కూడా మనకు తెలిసిందే. సో ఇక్కడ మనం ఈ అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రవేశపెడుతున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఈ క్యాంటీన్స్లో టిఫిను, లంచ్, డిన్నరు దొరుకుతాయి. అది మెనూ ఏ విధంగా ఉంది, ఉదయం ఏం పెడతారు, మధ్యాహ్నం ఏముంటుంది, సాయంత్రం ఏముంటుందో చాలా క్లియర్గా ఒక మెనూను కూడా గవర్నమెంట్ రిలీజ్ చేసింది. అందులో ఏమేమి ఉన్నాయో ఒక్కసారి మీకు ఇక్కడ చదివి వినిపిస్తాను చూడండి. అన్నా క్యాంటీన్ ఆహార పట్టిక: బ్రేక్ఫాస్ట్ 5 రూపాయలు, టిఫిన్ మార్నింగ్ 5 రూపాయలు, లంచ్ లేదా డిన్నర్ కూడా 5 రూపాయలే. మధ్యాహ్న సమయంలో లంచ్, డిన్నర్ రాత్రి సమయంలో 5 రూపాయలకే. ఇక సోమవారం ఏ వారము ఏం టిఫిన్ పెడతారనేది కూడా చాలా క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. సోమవారం ఇడ్లీ, చట్నీ, పొడి, సాంబార్ ఇడ్లీ పెడతారు, లేదా పూరీ కుర్మా. ఇక్కడ ఇడ్లీ అయినా ఉంటుంది, లేదంటే పూరి అయినా ఉంటుంది. మంగళవారం ఇడ్లీ, చట్నీ, అలాగే పొడి, సాంబార్ ఇడ్లీ ఉంటుంది, లేదంటే ఉప్మా. మంగళవారం రోజు ఉప్మా ఉంటుంది. తర్వాత సాంబారు, మిక్చరు ఇవి కూడా పెడతారు. తర్వాత బుధవారం రోజు ఇడ్లీ కామన్గా ఉంటుంది. ఇడ్లీ వద్దనుకుంటే పొంగల్ కానీ చట్నీ కానీ ఇట్లా సాంబారు, మిక్చర్ ఇవి పెట్టారనమాట. గురువారం రోజు ఇడ్లీ చట్నీ ఉంటుంది, ఇడ్లీ లేదా పూరీ కుర్మా. శుక్రవారం రోజు ఇడ్లీ లేదా ఉప్మా, చట్నీ, పొడి, సాంబార్, మిక్చర్. అలాగే శనివారం రోజు ఇడ్లీ లేదా పొంగల్, చట్నీ, తర్వాత సాంబార్, మిక్చర్, ఇది కామన్గా ఉంటుంది. సో ఇక్కడ క్లియర్గా ఇడ్లీ లేదా పూరి అనేది సోమవారం ఉంటుంది, ఇడ్లీ లేదా ఉప్మా అనేది మంగళవారం ఉంటుంది, ఇడ్లీ లేదా పొంగల్ అనేది బుధవారం ఉంటుంది, ఇడ్లీ లేదా పూరి అనేది గురువారం పెడతారు, ఇడ్లీ లేదా ఉప్మా అనేది శుక్రవారం ఉంటుంది, ఇడ్లీ లేదా పొంగల్ అనేది శనివారం ఉంటుంది. ఇది టిఫిన్ మెను ఈ విధంగా ఉంది 5 రూపాయలకే. తర్వాత లంచ్, డిన్నరు ఎట్లా ఉంటుందో ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. సోమవారం రోజు వైట్ రైసు, కూర, పప్పు, సాంబారు, పెరుగు, పచ్చడి.
వైట్ రైసు, కూర, పప్పు, అది మొత్తం ఇది కామన్ అనమాట. సోమవారం నుంచి శనివారం వరకు లంచ్, డిన్నర్ ఎలా ఉంటుందంటే వైట్ రైస్ పెడతారు, తర్వాత ఒక కూర ఉంటుంది, తర్వాత పప్పు ఉంటుంది, సాంబార్ ఉంటుంది, పెరుగు ఉంటుంది, పచ్చడి. 5 రూపాయలకే. సో చాలా క్వాలిటీతో కూడినటువంటి ఫుడ్ పెట్టాలి. అందులో పప్పు ఉండాలా, సాంబార్ ఉండాలా, పెరుగు ఉండాలా, పచ్చడి ఉండాలా. సో ఎన్ని రకాలు కూడా పెడుతున్నారు కేవలం 5 రూపాయలకే. చాలా స్పష్టంగా మనం ఈ మెనూలో ఇక్కడ చూడొచ్చు. సో బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. 7:30 మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉదయం స్టార్ట్ అవుతుంది 10 గంటల వరకు. తర్వాత మధ్యాహ్న భోజనం వచ్చేసరికి 12:30 నుంచి 3 వరకు, డిన్నర్ వచ్చేసి సాయంత్రం 7:30 నుంచి 9 గంటల వరకు. సో ఆదివారం సెలవు ఉంటుంది. ఏంటంటే వారానికి ఒకరోజు స్పెషల్ రైస్. ఈ వారానికి వైట్ రైస్లు ఉన్నాయి కదా, వైట్ రైస్ ప్లేస్లో వారానికి ఒకరోజు బగారా రైస్ కానీ పులావ్ లాంటిది కానీ అలాంటిది ఏమైనా పెట్టే అవకాశం ఉండొచ్చని చాలా స్పష్టంగా ఈ మెనూలో ఉంది. సో ఎన్నెన్ని ఇస్తారు, క్వాంటిటీ ఏంది, ఎంత మొత్తంలో ఇస్తారు అనేది కూడా ఇక్కడ. ఇడ్లీ పూరి మార్నింగ్ టిఫిన్స్లో అయితే ఇడ్లీ పూరి ఏది పెట్టినా సరే 3 పీసులు, 3 ఇడ్లీలు లేదా 3 పూరీలు అట్లా. ఉప్మా పొంగల్ 250 గ్రాములు, వైట్ రైస్ అయితే 400 గ్రామ్స్ 400 గ్రాములు, చట్నీ 15 గ్రాములు, సాంబార్ 150 గ్రాములు, మిక్చర్ 25 గ్రాములు, కూర వచ్చేసి 100 గ్రాములు, పప్పు సాంబారు 120 గ్రాములు, పచ్చడి 15 గ్రాములు, పెరుగు 75 గ్రాములు, అట్లా పర్ హెడ్ ప్రతి వ్యక్తికి కూడా. సో ఈ క్వాంటిటీలో మనకి టిఫిన్స్ కానీ లంచ్ లేదా డిన్నర్ కానీ ప్రొవైడ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంచి కార్యక్రమం అండి ఇది. మధ్యాహ్న భోజనం అనేది పేదవాళ్ళకి చాలా బాగా, ఎందుకంటే చాలామంది నేను గతంలో కూడా చూశాను, చదువుకునే వాళ్ళు కూడా ఏదైనా కాలేజీలు అయిపోయిన తర్వాత కావచ్చు, తర్వాత ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు లంచ్ టైంలో కావచ్చు, వాళ్ళకి దగ్గరలో ఏదైనా అన్నా క్యాంటీన్ ఉంటే చాలామంది అక్కడ తిన్న పరిస్థితి కూడా నేను చూశానంటే అంత క్వాలిటీ అయినటువంటి ఫుడ్ అక్కడ ఉంటుంది. అలాగే కార్మికులు, కర్షకులు, ఎవరైనా ఆటో డ్రైవర్స్ కావచ్చు, రిక్షాలు తొక్కునే వాళ్ళు కావచ్చు, తర్వాత అక్కడ పనిచేసుకున్నటువంటి లేబర్స్ కావచ్చు, వీళ్ళందరూ పేదలందరూ కూడా వరప్రదాయంలాగా ఈ అన్నా క్యాంటీన్స్ చాలా బాగా ఉపయోగపడ్డాయి. ఇప్పుడు మరింత గొప్పగా, మరింత క్వాలిటీతో కూడినటువంటి ఫుడ్ అందించాలి, పేదవాళ్ళు కడుపు నిండా 3 పూట్ల తినగలగాలి అన్న ఒక ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. సో క్వాలిటీ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. సో అన్నా క్యాంటీన్లలో ఈ ఫుడ్, ఈ టిఫిన్ అనేది ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కూటమి ప్రభుత్వం మళ్ళీ తీసుకురాబోతుంది, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఇంత మంచి కార్యక్రమాన్ని, పేదవాడికి పట్టడన్నం పెట్టేటువంటి కార్యక్రమాన్ని జగన్ గారి ప్రభుత్వం తీసేశారు. కేవలం ఇది తెలుగుదేశం తీసుకొచ్చిన కార్యక్రమం అని, తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్ల పేరుతో, నందమూరి తారక రామారావు గారి పేరుతో ఈ క్యాంటీన్లు తీసుకొచ్చి పేదవాడికి అన్నం పెడుతుంటే ఎంత దారుణంగా వ్యవహరించారంటే క్యాంటీన్లన్నీ మూపేసిచ్చి పేదవాళ్ళు అప్పటి వరకు మధ్యాహ్న భోజనం మనకి క్యాంటీన్లో ఉంటుంది కదా అని అనుకునే పేదలకు వాళ్ళ నోటికాడ భోజనం తీసేసిన పరిస్థితి గత ప్రభుత్వం చేసింది. సో మళ్ళీ ఇప్పుడు వస్తున్నందుకు పేదలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో ఎవరైతే కష్టపడి పనులు చేసుకుని సమయానికి అన్నా క్యాంటీన్లో భోజనం దొరుకుతుందని చెప్పి అనుకునే వాళ్ళందరూ కూడా సో మళ్ళొకసారి ఈ క్యాంటీన్లు ఓపెన్ కావడంతో చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది అన్నా క్యాంటీన్ ఆహార పట్టికకి సంబంధించిన సమాచారం.